Raja Saab January 9th release అవ్వబోతుంది. మనం ప్రస్తుతం రాజాసాబ్ యూనివర్స్ లోనే ఉన్నాము. ఈ ఇంటిలోనే సంజయ్ దత్ గారి పాట అంతా కూడా జరిగినట్లు మనకి ట్రైలర్ లో కనిపించింది, టీజర్ లో కూడా చూసాము. అయితే ఇక్కడ ఈ ప్రపంచాన్ని చూస్తుంటే ఒక మాయా లోకం లాగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే లోపలికి ఎంటర్ అయ్యాము అనమాట. ఈ ఎంటర్ అయ్యే దగ్గర ఫుల్ స్టెప్స్ ఉన్నాయి. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క మాయాలోకం ఉన్నట్లయితే నాకు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క రూమ్ చెక్ చేసుకుంటూ వెళ్తే కనుక చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఏన్షియంట్ టైమ్స్ లో, ఎప్పుడు పూర్వకాలంలో యూజ్ చేసిన ఆ టైమ్స్ లో ఉన్న ఏదైతే టెక్స్చర్ ఉంటుందో అంతా కూడా అదే టెక్స్చర్ లో కనిపిస్తూ ఉంది. ఇంకా లైబ్రరీ కూడా ఉంది, మెయిన్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు మనం లైబ్రరీ నుంచి స్టార్ట్ చేద్దాము. ఒక్కొక్క రూమ్ లో ఏమేమి ఉందో కనిపెట్టేద్దాం. ఇదంతా కూడా హాల్ పార్ట్ అన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇదంతా కూడా స్టేర్ వే కి వెళ్ళే ఆ వేలోనే మనం ప్రస్తుతం ఉన్నాము. ఇంకా మొత్తం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వాల్స్ కానీ ఇవన్నీ కూడా ఎంత ఆర్కిటెక్చర్, ఎంత నీట్ గా ఒక పెద్ద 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 ఆర్టిస్ట్ ఎవరో ఇవి గీసినట్లుగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు అంటే మనం యూజువల్ గా గోడలకి వాల్ పేపర్స్ కానీ ఇలాగా వాల్ కి సంబంధించినవి అతికిస్తూ ఉంటారు, కానీ ఇవన్నీ ఇన్బిల్ట్ అన్నమాట. సో ఈ వే అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. లైటింగ్ కూడా ఎంతో సటిల్ గా ఉందన్నమాట. ఓన్లీ ఆ ల్యాంప్స్ ఏదైతే పాతకాలంలో యూజ్ చేసే ల్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఉన్నాయి. ఆ లైటింగ్ వల్ల, ఈ కలర్ వల్ల, ఈ టెక్స్చర్ ఎంతో అందంగా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి కనుక ఇక్కడ చూసినట్లయితే రాజాసాబ్ కి సంబంధించిన హింట్ ఏదో ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే 2 పాయింట్స్ కూడా చేస్తున్నారు కదా. ఈ యాంటిక్ పీసెస్ అన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు, కానీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ ఒక డోర్ కూడా ఉంది. ఆ డోర్ చూస్తే నాకు ఈ డోర్ దగ్గర ఇక్కడ నుంచుంటే మాత్రం చంద్రముఖి దగ్గర ఎలా నుంచుంటే ఎంత భయంగా ఉంటుందో, జస్ట్ నాగబంధనం లేదనమాట. కానీ చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రభాస్ కి సంబంధించింది కాబట్టి మొత్తం అన్ని సింహాలు కనిపిస్తూ ఉన్నాయి డోర్ పైన. అండ్ డోర్ లోపల ఏముంది చూడాలి అంటే కష్టమే, ఎందుకంటే ఇవన్నీ మాయాలోకంకి తీసుకెళ్లిపోతాయి కాబట్టి ఆల్రెడీ లాక్ చేసేసారు. ఇది ఓపెన్ చేయాలి అంటే మనకు కూడా ఏదో ఒక మంత్రం రావాలి. మేబీ ప్రభాస్ కి సంబంధించిన మంత్రం ఏదో ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? సో ఇప్పుడు నేను ఎంటర్ అవుతున్న రూమ్ లైబ్రరీ. ఎస్, మీరు విన్నది నిజమే. నేను ఫస్ట్ నుంచి చెప్పాను కదా, ఫస్ట్ రూమ్ లైబ్రరీనే మాకు కనిపించింది అని చెప్పేసి. ప్రస్తుతం నేను లైబ్రరీలో ఉన్నాను. ఇక్కడ మొత్తం అన్ని కూడా ఏన్షియంట్ టైమ్స్ లో కనిపించిన బుక్సే కనిపిస్తున్నాయి. అవి నిజంగా బుక్సా లేకపోతే ఊరికే డెకరేషన్ కోసం అలా పెట్టారా? టచ్ చేసి టెక్స్ట్ చేసి చూద్దాం. అండ్ మీన్ వైల్ ఇక్కడైతే కొన్ని బొమ్మలు బొమ్మలుగా కనిపిస్తున్నాయి అనమాట. మొత్తం ముత్యాల హారం వేశారు. ఇక్కడ ఏనుగుకైతే చిన్నది చాలా క్యూట్ గా కనిపిస్తూ ఉంది. అండ్ మొత్తం అంతా కూడా ఇది కూడా చెక్కతో చేసిన దానిగా కనిపిస్తుంది. ఒకసారి సౌండ్ వింటే అలానే అనిపిస్తూ ఉంటుంది, కానీ చూడ్డానికి మాత్రం ఏదో రాయితో చేస్తే ఎలా ఉంటుంది అన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఇక బుక్స్ విషయానికి వచ్చేస్తే ఈ బుక్స్ అన్ని కూడా కింద షెల్ఫ్స్ మాత్రం ఒక రకంగా కనిపిస్తున్నాయి, పై షెల్ఫ్స్ అన్ని ఒక రకంగా కనిపిస్తూ ఉన్నాయి అనమాట. పైన చూసినట్లయితే మనకన్ని పెద్ద పెద్ద బుక్స్ ఏదో తాళపత్ర గ్రంథాలకి సంబంధించిన బుక్స్ అయితే ఏ రకంగా కనిపిస్తూ ఉంటాయో అలా ఉన్నాయి. ఇవన్నీ మన రెగ్యులర్ బుక్స్ లాగా అనిపిస్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా చాలా హిస్టరీకి సంబంధించిన బుక్స్ లాగా కూడా కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా నోవెల్స్ కానీ ఎక్కడ వేరే వేరేవి అయితే కనిపించడం లేదు. ఇవన్నీ హిస్టరీకి సంబంధించినవి, ఎప్పుడో తీసినవి అన్నట్లుగా కూడా కనిపిస్తున్నాయి. ఓన్లీ జస్ట్ ఈ 3 రోస్ మాత్రం బుక్స్ ఉన్నాయి అనమాట. ఈ 3 రోస్ లో ఒక బుక్ నాకు ఎందుకు కొంచెం ఇంట్రెస్టింగ్ గా కనిపించింది. సో ఒక బుక్ అయితే నేను తీసాను, డాన్ బ్రౌన్ ఆరిజిన్ అని చెప్పేసి, best selling author of Da Vinci Code అని కూడా కనిపిస్తూ ఉంది. యాక్చువల్ గా అయితే ఇవి మనం టచ్ చేయకూడదు, ఎందుకంటే ఇదంతా కూడా సెట్ ప్రాపర్టీ కాబట్టి. జస్ట్ క్యూరియాసిటీ అయితే మనకు ఉంటుంది కదా గాయ్స్, మీకైతే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మీరు నాలాగా ఇక్కడ వరకు రాలేదు కాబట్టి. సో నాకు ఈ ఛాన్స్ వచ్చింది కాబట్టి నేనైతే ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నాను. ఖచ్చితంగా నేను దాని ప్లేస్ లో అది పెడతాను ఇది అయిపోయిన తర్వాత. మీన్ వైల్ మీకు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటానన్నమాట. నేను ఫస్ట్ చెప్పినట్లుగా ఇక్కడ లైటింగ్ కానీ ఇదంతా కూడా డిఫరెంట్ గా అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం సెట్టే అలా అనిపిస్తూ ఉంది. ఇక్కడ స్టేర్ కేస్ ఉందన్నమాట. స్టేర్ కేస్ పైన ఇంకా ఏమైనా రూమ్స్ ఉన్నాయా ఒకసారి చూద్దాము. ఇలా వెళ్తే స్టేర్ కేస్, ఇది ఒకసారి స్ట్రక్చర్ చూసినట్లయితే మొత్తం ఆర్క్ లాగా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం. సో స్టేర్ కేస్ పైకి వెళ్తున్న కొద్దీ కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే ఇది సెట్ కాబట్టి అంత పటిష్టంగా ఉంటుందా లేదా అన్న డౌట్ తో అయితే లోపలికి వెళ్తున్నాను. మొత్తం అంతా కూడా ఒక ఆర్క్ లో. ఇదైతే మనం సినిమాలో సమంత టై ఉంటుందో దాన్ని వదిలేస్తే ఎట్లా కిందకి వెళ్ళిపోతుందో ఆ ఆర్క్ లాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక పైకి వెళ్ళే కొద్దీ మొత్తం అన్ని బుక్సే ఉన్నాయి అనమాట. నడుస్తుంటే నిజంగా మొత్తం అంతా ఒక టేక్ పైన నడుస్తుంటే ఎలా ఉందో అలానే ఉంది. లోపలికి వెళ్తున్న కొద్దీ వే అంతా కూడా చాలా నారోగా కనిపిస్తుంది. అక్కడున్న మీకు మాత్రం ఏదో బాల్కనీలో నడుస్తున్నట్లు మీకు అనిపించవచ్చు, కానీ ఇది చాలా అంటే చాలా నారోగా ఉన్న వే అన్నమాట. ఇక్కడ అన్ని కూడా పెద్ద పెద్దవి ఇవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా కొంచెం అట్టపెట్టెల టైప్ అన్నమాట. ఒకసారి చూద్దాం ఇది బరువు ఎంత ఉంటుంది, నేను మోయగలనా అని చెప్పేసి. సో ఇలా ఉందన్నమాట మొత్తం పెట్టెలు పెట్టెలు. ఆబ్వియస్లీ సినిమాకి సంబంధించినవి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్, చాలా క్యూరియాసిటీని పెంచడం కోసం ఇవన్నీ కూడా ఇంత బాగా సెట్ చేశారు. ఆర్ట్ కి సంబంధించిన వాళ్ళు ఎవరో కానీ నిజంగా ఈ ఇంటికి సంబంధించి మాత్రం అద్దిరిపోయేలా డిజైన్ చేశారనికైతే చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా ముందుకు వెళ్తే నారోగా ఉంది కాబట్టి నేను వెనక్కి వచ్చేస్తున్నాను. ఈ వే మొత్తం కూడా చాలా నారోగానే, అంటే చాలా చిన్నదిగా ఉంది నడవడానికి. అంత ఒక్కదాన్ని నేనైతే వెళ్ళగలను, కానీ ఇంకా నాతో పాటు నాలాంటి మనిషి ఇంకొకళ్ళు అయితే కనుక ఖచ్చితంగా పట్టరు. లైబ్రరీ రూమ్ లో కనిపిస్తున్న దత్తు తాత ఫోటో ఇది. ఈ మాయా లోకంకి సంబంధించి దత్తు తాత చాలా కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే, అది ట్రైలర్ లో చూసాము. కానీ ఏం చేశారు అసలు, ఈయన సోల్ గా మారారా, లేకపోతే అమ్మమ్మకి ప్రభాస్ ఏం హెల్ప్ చేస్తాడు, ఈ తాత ఎలా హెల్ప్ చేస్తాడు అన్నదే క్వశ్చన్ మార్క్ అన్నమాట. సో ఆ క్యూరియాసిటీనే మనందరిలో కూడా కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే దత్తు తాత అని పిలుచుకుంటున్నారు మొత్తం అంతా ట్విట్టర్ లో, సోషల్ మీడియాలో అయితే. సంజయ్ దత్ గారి పిక్చర్ చాలా అంటే చాలా క్వశ్చనబుల్ గా మనల్ని చూస్తున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఫుల్ బుక్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఐస్ అన్నమాట. అక్కడ మనం ట్రైలర్ లో చూసినట్లయితే ఫుల్ ఐస్ కి సంబంధించింది ఏదో మ్యానిపులేషన్, హిప్నటైజ్ కి సంబంధించింది ఏదో చెప్పారు కదా, అలాగా నాకు అనిపిస్తుంది ఈ ఐస్ కి సంబంధించింది ఏదో ఉంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ లైబ్రరీలో ఉన్నాం కాబట్టి పెద్ద క్లాక్ ఉందన్నమాట. ఈ క్లాక్ బయట కొనాలంటే చాలా కాస్ట్లీ అయిపోద్ది. ఈ ప్రస్తుతానికైతే ఇది వర్క్ అవ్వడం లేదు ఆబ్వియస్లీ. సో షో పీస్ గా అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో మనం లైబ్రరీ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసేసాము. లైబ్రరీ అయితే ఇలా కనిపిస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ రూమ్స్ లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. సో రాజా సాబ్ లో ఆ ఇంటికి పక్కనే ఉన్న, అంటే ఇంటి లోపలే హాల్ కి పక్కనే ఉన్న ఈ ప్రదేశంలో మనం ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా పెద్ద పెద్ద మర్రి చెట్లు కనిపిస్తున్నాయి నాకు ఇటు సైడ్ అయితే. అండ్ ఇటు సైడ్ అయితే గనక ఫుల్ ద్వారపాలకుల్లా ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. మన కెమెరాని కొంచెం షిఫ్ట్ చేసి మీకు ఒకసారి ఈ చెట్టును చూపిస్తాను. చాలా ఊడలు ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు ఎలా ఉంటుందో యాజ్ it is గా అలానే ఉందన్నమాట. సో రాజాసాబ్ ఇంట్లో మనం చూసినట్లయితే మొత్తం ఒక పెద్ద మర్రి చెట్టు ఇంటి లోపల ఉందన్నమాట. అంటే దీని లెక్కన మనం అర్థం చేసుకోవాల్సింది, మనం తీసుకోవాల్సిన హింట్ ఏదన్నా ఉంది అంటే ఇది ఒక పాతబడిపోయిన బంగ్లా అన్నమాట. ఈ బంగ్లా లోపల నుంచి మర్రి చెట్టు ఎలా వస్తుందో యాజ్ it is గా అలా వచ్చింది కాబట్టి అది ఒక హింట్ గా భావించొచ్చు. ఇది ఒక పెద్ద మర్రి చెట్టు. అండ్ దీని పక్కన చూసినట్లయితే ఒక చిన్న మర్రి చెట్టు. అంటే నార్మల్ గానే మర్రి చెట్టుకి ఊడలు ఉంటాయి కాబట్టి ఆ ఊడల నుంచి చెట్టు ఫామ్ అవుతుంది అని అంటారు కాబట్టి ఇక్కడ మొత్తం అంతా కూడా స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాలని చుట్టుకుంటూ కూడా ఈ మర్రి చెట్టు పైకి పాకింది అన్నట్లుగా కూడా కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే సెట్ కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా అంటే డైరెక్ట్ గా కట్టేశారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ద్వారపాలకులు ఉన్నారు. వీళ్ళ హైట్ చూస్తుంటే నిజంగా రియల్ గా ప్రభాస్ ఎంత హైట్ ఉంటారు, ఎంత వెయిట్ ఉంటారు, ఎంత పవర్ఫుల్ గా ఉంటారు అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి దీన్ని ఎలా డిపిక్ట్ చేసుకోవాలో నాకైతే అర్థం కావడం లేదు, కానీ క్యూరియస్ గా ఉంది అని చెప్పాను కాబట్టి జనవరి 9th మనం చూడబోతున్నాము. అండ్ ఇక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఉన్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఇద్దరు ద్వారపాలకులు కూడా జస్ట్ ఇక్కడ పెట్టారా, లేకపోతే సెట్ అంటే షూటింగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ పెట్టారా, లేదంటే ఏదైనా పర్పస్ ఉండి పెట్టారా అన్నది మనం సినిమా చూసిన తర్వాత తెలుసుకుంటున్నాము. అండ్ ఇది మొత్తం కూడా చాలా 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 బాగుంది. అండ్ మిగతా రూమ్స్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈ స్టేర్ కేస్ పై నుంచి వెళ్తుంటేనే మనకి సంజయ్ దత్ గారి పిక్ కనిపిస్తూ ఉందన్నమాట. చాలా థ్రిల్లింగ్ గా కనిపిస్తుంది. ఒక్కసారి ఆ రాజసం, ఆ పోజ్ చూసినట్లయితే నిజంగా ఏం జరిగింది అన్నది మాత్రం చాలా ఆతృతగా ఉంటదన్నమాట తెలుసుకోవడానికి. అండ్ ఇక్కడ మొత్తం అంతా కూడా ఇప్పుడే మీడియా వాళ్ళని అలౌ చేయడం వల్ల కొంచెం అందరూ కూడా గ్యాదర్ అవుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సంజయ్ దత్ గారి గురించే ఉంటుంది. అండ్ ట్రైలర్ లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది ప్రభాస్ ఏదైతే మాట్లాడుతూ ఉంటారో అదంతా కూడా. అండ్ ఇక్కడే మెయిన్ గా కూడా చెప్పుకోవచ్చు స్టేర్ కేస్ అంటే మనం ఇప్పుడు స్టేర్ కేస్ పైకి వచ్చాం కాబట్టి ఒక్కసారి కనుక ఇమాజిన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఫ్రంట్ వే నుంచి గనక చూసినట్లయితే ఏదైతే పిక్ కనిపిస్తుందో ఈ పిక్ చాలా స్పష్టంగా కనిపించే విధంగా అయితే డిజైన్ చేశారు. కరెక్ట్ గా వాల్ కి అలాగా పెయింట్ వేసేసినట్లు కూడా కనిపిస్తుంది అనమాట.
ఎస్, ఇదే రాజాసాబ్ హవేలీ ప్యాలెస్ అన్నమాట. మొత్తం అన్ని రూమ్స్ కూడా చెక్ చేసాము. చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అయితే ఉంది అని అనిపిస్తుంది. రాజాసాబ్ జనవరి 9th రాబోతుంది. అయితే ఆ లోపే ఈ ప్యాలెస్ మొత్తం మనం కవర్ చేసాము. పెద్ద పెద్ద షాండ్లేస్, పెద్ద పెద్ద రూమ్లు, పెద్ద పెద్ద అన్ని పెద్ద పెద్దవే, ఎందుకంటే ఇది పెద్ద సినిమా కాబట్టి.